Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారం అయితే మునక్కాయలే కాకుండా ఆకుల్లోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడి అయింది. మునగాకుతో 300 రకాల వ్యాధులను దూరం. అవేంటో నేడు మా ఛానల్ ద్వారా చూపించబోతున్నాము. చూస్తూనే ఉండండి crime counter news channel.
Crime counter news ఛానల్కి స్వాగతం మరియు ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈరోజు ఈ మునగ చెట్టు గురించి తెలుసుకుందాము. దీని ఉపయోగాలు కూడా తెలుసుకుందాము. ఇది దాదాపుగా 4000 సంవత్సరాల క్రితం నుంచి ఈ వైద్యంలో, ఆయుర్వేదిక వైద్యంలో వాడుతున్నారు. ఇది అనేక రోగాలని నయం చేయడానికి ఉపయోగిస్తారు. ఎలాంటి ఖర్చు లేకుండా ఈ మునగ చెట్టుతోటి, మునగ చెట్టు ఆకుతోటి, మునగ చెట్టు ఆకు రసంతో మనం నయం చేసుకోవచ్చు. ఏ ఏ రోగాలకు దీన్ని నయం చేసుకోవచ్చు, ఏ విధంగా మనకు పనిచేస్తుంది అనేది తెలుసుకుందాము. ఈ మునగ చెట్టు పల్లెటూరులో చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో మ్యాక్సిమం ఉంటుంది. ఎలాంటి ఖర్చు లేకుండా ఈ ఆకును మనము ఉపయోగించుకున్నట్లయితే మన రోగాలు ఏ విధంగా తగ్గుతాయి, మనకు ఏ విధంగా పనిచేస్తాయి తెలుసుకుందాము. కొన్ని వందల రోగాలు నయం చేసే మునగాకు 4000 సంవత్సరాల కంటే ముందు నుంచే మునగాకు మన మెడిసిన్లో ఉన్నది. మునక్కాడలు అందరూ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మునక్కాడలే కాదు, మునగ ఆకులోనూ పవర్ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ దాగి ఉన్నాయి. మెడిసిన్లో ఉపయోగిస్తారు, ఆయుర్వేదిక్ మెడిసిన్లో. ఇందులో గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఆయుర్వేదంలో మునగాకు 300 పైగా వ్యాధులు నయం చేయడానికి ఉపయోగిస్తారు. అందుకే దీన్ని ట్రెడిషనల్ మెడిసిన్గా కూడా పిలుస్తారు. మరి మునగ ఆకులో దాగున్న ఔషధ గుణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మునగ ఆకులో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ ఉంటాయి. ఎండిన మునగ ఆకు నుంచి మనము పొడి చేసుకున్నట్టయితే దానిలో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా పొందవచ్చు. మరియు మునగాకుని రెగ్యులర్గా పౌడర్ చేసుకొని వాడినట్టయితే పాల నుంచి పొందే కాల్షియం కంటే 17 రెట్లు ఎక్కువగా మునగాకు నుంచి పొందవచ్చు. పెరుగు నుంచి పొందే ప్రోటీన్ కంటే 9 రెట్లు ఎక్కువగా మునగాకు నుంచి పొందవచ్చు. ఆరెంజ్లో నుంచి పొందే విటమిన్ సిని 12 రెట్లు ఎక్కువగా పొందవచ్చు అని తాజా అధ్యయనంలో చెబుతున్నారు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. థైరాయిడ్ను కూడా రెగ్యులర్ చేసి న్యాచురల్ మెడిసిన్ మనం మునగాకు రసాలలో పనిచేస్తుంది. అలాగే 5 రకాల క్యాన్సర్ కణాలను నిరోధించే సత్తా మునగాకులో ఉందని తాజా అధ్యయనంలో తెలిసింది. మరియు లంగ్, లివర్, ఓవరియన్, మెలోనమా వంటి 5 రకాల క్యాన్సర్లు రాకుండా కూడా ఈ మునగాకు పొడి అరికట్టగలదు. మరి ఈ మునగాకుని మన అందరం మన దగ్గరలోనే ఉంటుంది. మన ఎలాంటి ఖర్చు లేకుండా మనకు ఈ వైద్యం చేసుకోవచ్చు. ప్రతిరోజు దీన్ని మనం తీసుకొని ఆకుని ఎండబెట్టుకొని దాన్ని యూజ్ చేసినట్లయితే మనకు కొంచెం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చని. అంటే మునగకాయలంటే మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి సాంబార్లో వేసుకొని తింటూ లొట్టలు వేసుకుంటూ తింటాము. దాంతోపాటుగా మునగ ఆకుని మామూలుగా పప్పులో వేసుకొని తినొచ్చు, మరియు కూర పచ్చడిలో చేసుకొని తినొచ్చు, మరియు ఎండబెట్టి మన రోజు తినే ఆహారంలో మనం పౌడర్ లాగా చేసుకొని తినొచ్చు. దీనివల్ల కాల్షియం, ఐరన్, మినరల్స్ ఎన్నో ఎమినో యాసిడ్స్ మనకు అందిస్తుంది ఈ మునగాకు. ఒక తల్లిలాగా మనకు ఇలాంటి రక్షణ ఇస్తున్న మునగ చెట్టుని మనం ప్రతి ఒక్కరం ఇళ్ళల్లో నాటుకొని దీన్ని ద్వారా వచ్చే ఆకులు అలాలను మనం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటూ, మేము మా ఛానల్ ద్వారా చూస్తూనే ఉండండి Crime Counter News channel. మీ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలండి అందరికీ.